ఏమన్నా స్లోగన్స్
అంటే మా
ప్రతాపన్న ప్యానెల్ని గెలిపించాలి. ప్రతాపన్న ప్యానెల్ని గెలిపించాలి. ప్రతాపన్న ప్యానెల్ని గెలిపించాలి.
నాడు మనము Hyderabad District Government Employees Housing Society సభ్యులమందరికీ ఈ శుభం ఫంక్షన్ హాల్లో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా సొసైటీలో ఉన్నటువంటి సభ్యులు వికారాబాద్, తాండూరు వాళ్ళందరినీ అందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యి మా సొసైటీకి జరుగుతున్న ఎన్నికల దృష్ట్యా అందరి సభ్యుల యొక్క అభిప్రాయ సేకరణ తీసుకోవడం జరిగింది. అందరి తరఫున మేము ప్రతాప్ రెడ్డి అండ్ ప్యానల్ ప్యానల్ని ఏర్పాటు చేసినాము. మా ప్యానల్ తరఫున ఉన్న 7, 9 మంది డైరెక్టర్లను కూడా ఇక్కడ తీసుకొచ్చి మాకున్న వికారాబాద్లో, తాండూరులో కలిపి మాకున్నటువంటి 50 మంది సభ్యులతోటి కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 50 మంది అభిప్రాయం సేకరణ జరిగింది. మాకు 100 నుంచి 100% మంది కూడా సపోర్ట్ చేస్తున్నారు. పాత బాడీలో ఉండి వేరే వేరే ముసుగులల్లో రెండు గ్రూపులుగా ఏర్పడి, మూడు గ్రూపులుగా ఏర్పడి పోరాడుతున్న వారికి అందరికీ కూడా మేము బుద్ధి చెప్పదలిచినాం. కాబట్టి మేము ఆ రకంగానే మూడు గ్రూపులకు కూడా బుద్ధి చెప్పి మా కొత్త బాడీని కొత్తగా నూతనంగా హైదరాబాద్ జిల్లా ప్రభుత్వ ఉద్యోగుల సంఘము, ఆ హౌసింగ్ సొసైటీ హైదరాబాద్ మణికొండ జాగీర్లో ఉన్నటువంటి క్యూసిటీ పక్కన మణికొండ జాగీర్లో ఉన్నట్టు ఆ ఇండ్లని టీఎన్జిఓ రంగారెడ్డి కాలనీలో ఉన్న ఇండ్ల ప్లాట్ హోల్డర్లమందరం కలిసి మా యొక్క కాలనీని అభివృద్ధి పరుచుకుంటాము. మా ప్రతి సభ్యునికి కూడా మొదటి మా డిమాండ్ ఏంటంటే, సభ్యుల డిమాండ్ ఏంటంటే రిజిస్ట్రేషన్ కావడం. ఇప్పటికే మేము 2011లో అలాట్మెంట్ చేస్తే ఈరోజు మనకు 2025వ సంవత్సరం, 14 సంవత్సరాలు గడిచినా కానీ మాకు ప్లాట్లు మాకు రిజిస్ట్రేషన్ కాలేదు. కారణం ఏంటంటే పాత బాడీ వాళ్ళు సరైన నివేదికని ప్రభుత్వానికి అందించలేదు. అలాంటి నివేదికని మేము అందించి సరిగ్గా మాలో ఉన్నటువంటి ఇప్పటికే 65 మంది, 634 మంది సభ్యులలో 65 మంది సభ్యులు ఇప్పటికే చనిపోయినారు. ఇదే రకంగా అందరూ కూడా 5-10 సంవత్సరాల రోజుకు సంవత్సరానికి ఒకరు ఇద్దరు చనిపోతున్నారు. వారి యొక్క పిల్లలు వాళ్ళ యొక్క ఫలితాన్ని పొందలేకపోతారు. కాబట్టి ఆ ఫలితం అందించాలనే ఉద్దేశంతో మేమందరం కూడా మా 612 మంది సభ్యులం కూడా బలపరుస్తూ ఏర్పాటైన ప్యానల్ ప్రతాప్ రెడ్డి అండ్ ప్యానల్. మా ప్యానల్లో నిష్ణాతులైన తహసీల్దారులచే, నిష్ణాతులైన సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్ అసిస్టెంట్ డైరెక్టర్, ఇన్స్పెక్టర్తో మరియు డీడీ సోషల్ వెల్ఫేర్ మన అనంతయ్య గారు అందరికీ వికారాబాద్ నివాసి, ఇక్కడనే ఉంటాడు. డీడీ సోషల్ వెల్ఫేర్లో ఎంతోమంది విద్యార్థులు ఆయన ఆ హాస్టల్లో విద్యను అభ్యసించి ఉన్నత చదువులు, ఉన్నత ఉద్యోగాలు అనుభవించి ఇప్పటికీ అందరు రిటైర్డ్ అయినరు. మా అనంతయ్య గారు కూడా రిటైర్డ్ అయ్యి ఇప్పటికి చాలా చాలా ఎన్ని సంవత్సరాలు? 18 సంవత్సరాలు అవుతుంది. అయినా కానీ ఇప్పుడు ఆయన మంచి ఉత్సాహంతో పనిచేస్తున్నాడు కాబట్టి వారిని అనంతయ్య గారు, నేను, మన అనంతరెడ్డి, బుచ్చిరెడ్డి, మన అందరం కలిసి మన మహిళా సభ్యులు, అమ్మ రామ్మ, మహిళా సభ్యులు ఇద్దరు మరియు ఇతర ఇద్దరు మహిళా సభ్యులను కూడా చేర్చుకొని అందరికి కూడా మా ప్యానెల్లో అందరికి కూడా అవకాశం కల్పించినాను కాబట్టి మా ప్యానెల్ని అందరూ దీవించాలి. రేపు 10 తారీఖు నాడు 8 గంటల నుంచి 3 గంటల నుంచి జరిగే ఎన్నికల్లో అందరికీ కూడా అందరూ సభ్యులు వచ్చి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుతూ మీడియా మిత్రులకు ఈ
Hyderabad district cooperative housing society దాదాపు 10 సంవత్సరాల నుంచి కూడా ఎలక్షన్స్ లేవు. కోర్టు తీర్పు తర్వాత ఎలక్షన్స్ పెట్టుకొని ఆర్డర్స్ ఇచ్చినందుకు గవర్నమెంట్ ఈ ఎలక్షన్స్ జరుపుతుంది. ఈ ఎలక్షన్లో 4 ప్యానెళ్ళు అయినాయి. మొత్తం స్టడీ చేసినాక మేము ఇక్కడ వస్తే మొత్తం 28 మందితో మేము రివ్యూ చేసినాము ఉదయం నుంచి ఇప్పటిదాకా. వాళ్ళందరూ కూడా ముక్తకంఠంతో ఎస్ మీ ప్యానెల్ మాకు నచ్చింది. మొత్తం 9 మంది మెంబర్స్లలో ఒక రిజర్వ్ కాన్స్టిట్యున్సీ నుంచి నా పేరు తీసుకున్నందుకు వాళ్ళంతా సంతోషపడ్డారు. సెకండ్ ఇద్దరు మహిళలను తీసుకున్నారు. అందులోనూ ఒక తహసీల్దార్గా మహిళ ఉంది, ఇంకొక ఆమె అక్కడ కాలనీ వాసే. తర్వాత 6 మెంబర్స్ జనరల్ సీట్లలో ఒక మైనారిటీకి ఇచ్చిండ్రు, ఇంకొక సీటు ఎస్టీకి ఇచ్చిండ్రు. ఎస్టీకి జనరల్ సీట్లలో ఎవరు కూడా ఇప్పటిదాకా ప్యానల్ ఇవ్వలేదు. వాళ్ళు దాన్ని చూసుకొని చాలా సంతోషపడ్డారు. మొత్తం 9 మంది ప్రతాప్ రెడ్డి నాయకత్వంలో కూర్పు చేసిండు. వాళ్ళందరూ కూడా 100% ఓటు ఇచ్చి మాకే వేస్తామని హామీ ఇచ్చిండ్రు. తర్వాత మేమే గెలుస్తున్నామని వాళ్ళు అందరు చెప్పిండ్రు. మేమంతా రివ్యూ చేస్తే కాబట్టి మేము గెలిచిన తర్వాత కూడా కాలనీకి అభివృద్ధి చేస్తాము, తర్వాత మొత్తం అలేషన్ చేస్తాము, రోడ్లు వేస్తాము, తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ చేస్తాము. ఎప్పటికి కూడా అందుబాటులో ఉంటాము, అక్కడనే ఉంటాము కాలనీలో. కాబట్టి ఏ ఒక్క చిన్న సమస్య వచ్చిందన్నా మేము వాళ్ళకు ఎంట ఉండి.